Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్తో పాటు వచ్చే యాసంగి సీజన్ సంబంధించిన రైతు భరోసా అలాగే rythu bandhu పైన వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే రాదు రాదు అనుకున్న రైతు భరోసా డబ్బులు అనేది మన రైతన్నల ఖాతాలో అయితే జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం. సో ముందుగా చూసుకుంటే ఏ రైతన్నకైతే డబ్బులు అయితే జమ చేస్తుంది, దాంతోపాటు జిల్లాల వారికి అయితే మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ లీస్ట్ విధిగా మనం మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా మీరైతే పొందవచ్చు, ఓకేనా. సో దాంతోపాటు చాలామంది కౌలు రైతుల గురించి కూడా అడుగుతున్నారు. సో ఆ ఇన్ఫర్మేషన్ కూడా మనకైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే ఇస్తాం. మన డేట్ కనుక చూసుకుంటే ఈ రోజు ఆరో తారీఖు శుక్రవారం రోజున మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. సో వీడియో మాత్రం లైక్ చేసి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నలకైతే ఏదైనా మంచి పని చేసిందంటే ఏమైతే లేదు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతన్నలకి గతంలో హామీ ఇచ్చిన విధంగా rythu bandhu పథకం కింద తక్కువ అమౌంట్ అయినా సరే ఆ అమౌంట్ అనేది మనకైతే ప్రతి పంటకైతే అందడం అయితే జరిగింది. ఈసారి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంట వేసిన తర్వాత కూడా రాలేదు, పంట ఇప్పుడు అమ్మేసిన తర్వాత కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదని చాలామంది రైతన్నలు అయితే ఆవేదన చెందుతున్నారు. దాంతోపాటు ప్రజెంట్గా ఉన్న రైతన్నలకైతే గిట్టుబాటు ధర కూడా ఏమాత్రం లేదని చాలా వరకు అయితే కోపములు అయితే ఉండడం అయితే జరిగింది. సో మొత్తానికి దీనిపైన అలాగే ఇటు ధర పైన దాంతోపాటు రైతు భరోసా పైన స్పందించిన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు మాట్లాడదాం. సో రెండు వేల ఇరవై నాలుగులో మేము వచ్చిన తర్వాత గతంలో హామీ ఇచ్చిన విధంగా ఏ పథకం కూడా మేమైతే వదిలిపెట్టాం, ప్రతి ఒక్క పథకం అమలు అయితే తీసుకొస్తాం. రైతు భరోసా కూడా మేమైతే ఇప్పుడు వచ్చేసి తీసుకొస్తున్నాం. కాబట్టి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్తో పాటు వచ్చే యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద దాదాపు పదిహేను వేల మూడు వందల కోట్ల రూపాయలు కేటాయించా ఈ డబ్బులు అనేది రైతుల ఖాతాలు అయితే జమ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. వచ్చే జనవరి రెండు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే పది ఎకరాల లోపు ఉన్న వారికైతే మ్యాక్సిమం అయితే రావడం అయితే జరుగుతుంది. లేదంటే లిమిట్ అయితే లేకుండా ప్రతి ఒక్కరి ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది గత ప్రభుత్వం చేసినట్టు. కాకపోతే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే లేదు. ఇంకొక ఇరవై నాలుగు రోజులు మీరైతే వెయిట్ వెయిట్ చేస్తే మీకు రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో రైతు భరోసా సంబంధించిన డబ్బులు కానీ rythu bandhu డబ్బులు కానీ మీకైతే ఇరవై నాలుగు రోజుల తర్వాత అయితే రావడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అయితే వస్తున్నాయండి. సో మొత్తంగా మీరైతే ఆవేదన చెందాల్సిన అవసరం అయితే లేదు అని చెప్పడం అయితే జరిగింది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ నేనైతే మీకైతే ఇస్తున్నాను కాబట్టి మన ఛానల్కి అయితే మీరైతే చిన్న సపోర్ట్గా వీడియోని లైక్ చేసి ఈ వీడియోని ఒక ఐదుగురు రైతన్నలకైతే షేర్ అయితే చేయండి. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు కాబట్టి ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. అలాగే మన వాట్సాప్ ఛానల్ అయితే ఉంది రైతన్నల కోసం, మీరైతే దాంట్లో జాయిన్ అవ్వండి, ఓకేనా. So thank you and.